కాబట్టి ఈ మాంగళ్య దోషమే ఆ జ్యోతిష్యుడి నాలుక మీద కూర్చుని మాంగళ్య భాగ్యాన్ని దూరం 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 చేస్తూ వస్తుంది. అర్థమైందా? అంటే ఈయనకి నీకు మాంగళ్య దోషం ఉంది, ఆ మాంగళ్య దోషానికి పరిహారం చెయ్యాలి అని చెప్పగలిగిన జ్ఞానం ఆ జ్యోతిష్యుడికి లేకుండా పోయింది. ఆయన ఏం చెప్తున్నారంటే, నీకు రాహుకేతు దోషం ఉంది కాబట్టి రాహుకేతు దోషం ఉన్న జాతకమే చేసుకోవాలి. ఆ విధంగా చెప్పే శాస్త్రమే లేదు. పాప సామ్యం చూసేటప్పుడు అంటే అబ్బాయి అమ్మాయి జాతకాలు ఒకే చోట పెట్టి పాప సామ్యాలు చూసేటప్పుడు, జాతక పొంతనం చూసేటప్పుడు ఈ ప్లానెటరీ పొజిషన్స్, పాపగ్రహాలు కాంబినేషన్ చూడాలి. లేకుండా కుజదోషంలాగా కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం వాళ్ళనే చేయించాలి అని ఒక శాస్త్రం ఉంది. అది 100% నిజం. కానీ రాహుకేతు దోషం ఉంది కాబట్టి రాహుకేతు దోషం ఉన్న జాతకంతోనే పెళ్లి చెయ్యాలి అని చెప్పడంలో అర్థమే లేదు.